Akash Deep పేరుకే అతడిది డెబ్యూ మ్యాచ్, కానీ ఇంగ్లాండ్ బ్యాటర్స్ ని గడగడలాడించాడు. అవును friends, India versus England fourth test match లో Jasprit Bumrah రెస్ట్ ఇవ్వడంతో ప్లేయింగ్ లెవెన్ లోకి వచ్చిన ఆకాష్ తన సూపర్ బౌలింగ్ తో వరుసగా ఇంగ్లాండ్ వికెట్స్ ని కూల్చుతున్నాడు. యాక్చువల్ గా ఇంగ్లాండ్ ఓపెనర్ క్రాలీని చాలా ఎర్లీగానే క్లీన్ బౌల్ చేశాడు. బట్ అది నో బాల్ అవ్వడంతో కొంత నిరాశ చెందాడు. కానీ తను ప్రతి బంతిని మొదటి వికెట్ కోసం కసి కసిగా వేస్తుంటే వికెట్ దక్కనీయకుండా తనని ఎంతసేపు నిలువరించగలరు? అదే జరిగింది. Akash Deep బెన్ డకెట్ ని అవుట్ చేసి టీమిండియాకి మొదటి వికెట్ ని అందించడమే కాదు, తన ఇంటర్నేషనల్ కెరీర్ లో ఫస్ట్ వికెట్ ని దక్కించుకున్నాడు. ఆ తర్వాత అదే ఓవర్లో ఓలీ పోప్ ని ఎల్బిడబ్ల్యూతో డక్అవుట్ చేశాడు. ఇలా ఒకే ఓవర్లో టీమిండియాకి డబుల్ ధమాకా అందించాడు. ఇక ఒకసారి నో బాల్ వల్ల బోల్డ్ అయినా బ్రతికిపోయిన క్రాలీని మరోసారి క్లీన్ బౌల్ చేసి లెక్క సరిచేశాడు. తన సత్తా ఏంటో ప్రపంచానికి చాటి చెప్పాడు. నిజంగా ఒక డెబ్యూటెంట్ కి ఇంతకు మించిన శుభారంభం ఉంటుందా చెప్పండి? ఇంకా అప్పుడే అయిపోలేదు. పిక్చర్ అభి బాకీ హై మేరే దోస్త్. ఈ మ్యాచ్ అయిపోయేలోగా ఇంకెన్ని వికెట్స్ తన ఖాతాలో వేసుకుంటాడో చూడాలి. Akash Deep బౌలింగ్ కి మీరు ఫిదా అయితే వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.